డివైన్ సైన్, దైవ సంకేతం, గురువారం, ఆగస్టు 7, 2025. దేవుని నుండి ఒక సూచన. ప్రకటన 5:5. ఇదిగో, దావీదుకు చిగురైన యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథమును విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. ఈనాటి దైవాంశము యూదా గోత్రపు సింహము. ఆదికాండము 49:8-9 వచనములు. యూదా, నీ సహోదరులు నిన్ను స్తుతించెదరు, నీ చెయ్యి నీ శత్రువుల మెడ మీద ఉండును, నీ తండ్రి కుమారులు నీ ఎదుట సాగిలపడుదురు. యూదా కొదమ సింహము. యూదా గోత్రపు సింహం అనేది యేసుక్రీస్తును సూచించే ఒక రూపకం. ఇది యూదా గోత్రం నుండి వచ్చిన రాజు మరియు రక్షకుడిగా ఆయన ప్రాముఖ్యతను నొక్కి చెప్తుంది. ఇశ్రాయేలు 12 గోత్రాలలో యూదా గోత్రం రాజులు మరియు నాయకులకు ప్రసిద్ధి చెందిన గోత్రం. యాకోబు తన కుమారుడైన యూదాను ఆశీర్వదించేటప్పుడు అతని నుండి ఒక సింహం వంటి శక్తిమంతుడైన వ్యక్తి వస్తాడని ప్రవచించాడు. ఆదికాండము 49:9లో యూదా కొదమ సింహము, నా కుమారుడా, నీవు పట్టిన దాని తిని వచ్చితివి, సింహము వలెను గర్జించు ఆడు సింహము వలెను అతడు కాళ్ళు ముడుచుకొని పండుకొనెను, అతని లేపువాడెవడు అని వ్రాయబడి ఉంది. సింహాన్ని ధైర్యం మరియు రాజరికం యొక్క చిహ్నంగా అభివర్ణిస్తారు. కాబట్టి యూదా గోత్రపు సింహం అనేది యూదా గోత్రానికి చెందిన ఒక శక్తిమంతుడైన ధైర్యవంతుడైన రాజు అని అర్థాన్ని కలిగి ఉంది. ప్రకటన గ్రంథంలో యేసును యూదా గోత్రపు సింహంగా పిలవడం ద్వారా ఆయన యూదా గోత్రానికి చెందిన రాజు అని, రక్షకుడు అని తెలియజేస్తుంది. యేసు సిల్వపై మరణించి పునరుత్థానుడగుట వలన సర్వ మానవాళిని పాపము మరియు మరణం నుండి విడిపించుట ద్వారా విజయం సాధించాడు. ప్రకటన 11:15లో ఏడవ దూత బూర ఊదినప్పుడు పరలోకంలో గొప్ప శబ్దములు పుట్టెను. ఆ శబ్దములు ఈలోక రాజ్యము మన ప్రభువు రాజ్యమును ఆయన క్రీస్తు రాజ్యమునాయెను, ఆయన యుగ యుగముల వరకు ఏలుననెను అని వ్రాయబడి ఉంది.
ఈ సందర్భంగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము ఆదికాండము 49:10. షిలోహు వచ్చు వరకు యూదా యొద్ద నుండి దండము తొలగదు, అతని కాళ్ల మధ్య నుండి రాజదండము తొలగదు. ప్రజలు అతనికి విధేయులయుందురు. దేవుడు మనల దీవించి ఆయన పునరుత్థాన శక్తిని మనలో నింపునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, నీ పునరుత్థాన శక్తిని మాకు అనుగ్రహించి యుగ యుగములు పరిపాలించే నీ రాజ్య వారసులుగా మమ్మను చేయుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.